పెద్దపల్లి జిల్లా మంథని ప్రాంతంలో విద్యారంగ అభివృద్ధికి సంపూర్ణ కృషి చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు కోరారు. గురువారం మంథని ప్రాంతంలో రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి మంథని మున్సిపాలిటీతో విస్తృతంగా పర్యటించారు. మంథని మున్సిపాలిటీలో 80 లక్షల రూపాయలతో నిర్మించనున్న నూతన ట్రాన్స్ఫార్మర్ రిపేర్ సెంటర్ మంత్రి శంకుస్థాపన చేశారు. పట్టణంలో ఎంపీపీఎస్ బాలికల పాఠశాలలో టీచ్ ఫర్ చేంజ్ ఆధ్వర్యంలో డిజిటల్ తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పేదలకు నాణ్యమైన విద్య అందాలని స్వచ్ఛంద సంస్థ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా సేవలు అందిస్తున్న మంచులక్ష్మి ఇతర ప్రతినిధులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పేదలకు నాణ్యమైన విద్య అందాలని స్వచ్ఛంద సంస్థ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా సేవలు అందిస్తున్న మంచులక్ష్మి ఇతర ప్రతినిధులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. విద్య, వైద్య రంగాలలో స్పష్టమైన మార్పు తీసుకుని రావాలని ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. మంథని నియోజకవర్గ పరిధిలో 6 ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటుకు ముందుకు వచ్చిన టీచ్ ఫర్ చేంజ్ సంస్థకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సేవ చేసేటటువంటి భాగ్యం ఉండేటువంటి మహనీయులు టీచ్ ఫర్ చేంజ్ ట్రస్ట్ అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి మంచు లక్ష్మి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోనికి నడపడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి రాష్ట్ర IT శాఖ మాత్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ చప్పట్ల ద్వారా ఆహ్వానాన్ని పలుకుతున్నాము. గౌరవనీయులైన ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు సుధీర్ మూల ప్రీమియర్ ఇంజనీర్ డైరెక్టర్ గారు వేదిక మీదకి
నిర్మాణ కార్యక్రమం కానీ ఈరోజు పల్లె సీమలకు సంబంధించి ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాం. చేసే క్రమంలో నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. నేను చెప్తా ఉన్నా వ్యక్తిగతంగా మీకు నన్ను చూసే ఆలోచన ఉంటే ఎప్పుడైనా తప్పకుండా మేము అందుబాటులో ఉండేటప్పుడు మీకు చెప్తాం. మేము వీడియో కాలింగ్ కూడా పెట్టినాం, తప్పకుండా దాని పరంగా మిమ్మల్ని పూర్తి స్థాయిలో నేరుగా సంప్రదించే ప్రయత్నం చేస్తాం. నేను మీ అందరు కూడా మీ అందరి ఆశీస్సులు కోరడానికే ఈరోజు ఒక కార్యక్రమం చేయాలని జిల్లా కలెక్టర్ గారు కోరిండ్రు. దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ పిలిచినాం. మీకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, పొద్దున్నే తిరుగుతా ఉన్నా. మా వాడు మరి అరేంజ్ చేసిండో లేదో ఏదో. ఈరోజు నేను మీ అందరు కూడా మన్నించాలి, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం ఒక నీడ కలిగించే కార్యక్రమం చేస్తూ ఉందని నిరంతరం మీరు ఆశీస్సులు ఇవ్వాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మంచిగా ఇల్లు కట్టుకోండి. ఎక్కడా కూడా మీరు కట్టుకోకుండా ఉండే ప్రయత్నం చేస్తే అది ఎటే పోతుంది. కొడుకుల మధ్యలో విభేదాలు ఉంటే తర్వాత చెప్పండి, కోడలు ఏమన్నా చెప్తే ఒకరి ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉంటే నేనే తీసుకుపోయి శ్రీధర్ బాబు చెప్తా, నీకు ఇల్లు స్థలం అంటే చెప్పి చేయండి. దయచేసి చెప్తా ఉన్నా, ఇల్లు వచ్చే పెద్ద మనుషులకి ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే వారికి రేషన్ కార్డు సెపరేట్ ఉంటే వారికి రాబోయే కాలంలో ఏ విధంగా చేయాలో మీ అందరితో కోసం చేద్దాం. నేను మీ కొడుకులకు, మీ కోడళ్ళకి, మీకు సంబంధించిన వాళ్ళందరికీ మీ ద్వారా మనవి చేస్తా ఉన్నా. వీరికి అందరికీ సహకరించండి, పెద్దలందరికీ సహకరించండి. మీకు మేమున్నాం, మీకు అండగా ఉంటాం. మరి మంచి ప్రయత్నం, మంచి ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో మీ అందరి సహకారాన్ని, మీ అందరి ఆశీస్సులు కోరుతూ.